ఈరోజు జూన్ నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపన జరిగే సమయంలో కార్యసాధన నిమిత్తము ఎంతగానో సలహా సూచనలు ఇచ్చినటువంటి మా గురువు గారు గౌరవనీయులు డాక్టర్ శ్రీ కొమ్మూరి శ్రీనివాసరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, వారి భార్య, బిడ్డలు, కుమారుడు సంస్థలో మహాన్నదాన నిమిత్తం సహకరించడం జరిగింది. మొదట సంస్థ తరఫున కొమ్మూరి శ్రీనివాసరావు సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శ్రీనివాస్ సార్కి ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం చప్పట్లతోటి. Happy birthday sir, happy birthday to you, happy birthday to you, happy birthday. Thank you sir, thank you so much. అన్నదానం ఏర్పాటు చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు మరొకసారి భగవంతుని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. రాముడు అడవికి వెళ్ళేనా నువ్వే అన్నై.